M L C Kavitha B C కులగణన కమిషన్ కార్యాలయంలో డెడికేషన్ కమిటీ చైర్మన్ భూసాని వెంకటేశ్వరరావుతో భేటీ అయ్యారు. బీసీ కులగణనపై చైర్మన్ కు నివేదికను అందజేశారు. ఆమె వెంట బీఆర్ఎస్ బీసీ నేతలు కూడా ఉన్నారు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్ చేస్తూ జాగృతి తరపున ఉద్యమించేందుకు కవిత కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. రాజకీయాల్లో మళ్లీ తనదైన ముద్ర వేసేందుకు రెడీ అవుతున్నారు. telangana జాగృతి తరపున కీలకంగా అవ్వాలని ఆలోచిస్తున్నారు. ఇందుకోసం కార్యాచరణ కూడా ప్రకటించారు. బీసీ కమిషన్ కు నివేదిక సమర్పణకు ముందు గతంలో తన వెంట నడిచిన నేతల్ని పిలిపించుకుని తన ఇంట్లో సమావేశం నిర్వహించారు. MLC Kavitha బీసీ కులగణన కమిషన్ కార్యాలయంలో డెడికేషన్ కమిషన్ చైర్మన్ భూసాని వెంకటేశ్వరరావుతో భేటీ అయ్యారు. అయితే బీసీ కులగణనపై చైర్మన్ కు నివేదికను అందజేశారు. దీనిపై మరింత సమాచారం మా input editor Srikanth phone line ద్వారా అందిస్తారు. Srikanth,
Sudhatri, good afternoon. M L C Kavitha రాజకీయంగా మళ్లీ రియాక్టివ్ అయ్యారు. సో ఇప్పటికే మొన్న అదాని విషయంలో మొట్టమొదటిసారి జైలు పోయించిన తర్వాత రెస్పాండ్ అయినటువంటి కవిత ఈసారి జాగృతి నేతలందరితో కూడా ఈ రోజు ఉదయం సమావేశం కావడం జరిగింది. నిన్న కూడా జాగృతి నేతలతో సమావేశం అయ్యారు. సో ఇట్లా నేపథ్యంలో ఈ రోజు బీసీ కమిషన్ కార్యాలయానికి MLC Kavitha చేరుకున్నారు. ఆమెతో పాటు బీసీ నాయకులంతా కూడా MLC Kavitha వెంట ఈ రోజు బీసీ కమిషన్ కార్యాలయానికి చేరుకున్నారు. telangana జాగృతిని మళ్లీ రియాక్టివేట్ చేసేటువంటి పనిలో కవిత ఉన్నారు. ఇట్లాంటి నేపథ్యంలో telangana జాగృతి తరపున బీసీ కమిషన్ కు ఒక నివేదికను కూడా కవిత సమర్పించడం జరిగింది. అయితే దీంట్లో మరి ముఖ్యంగా ఈ ఈ రోజు ఇచ్చినటువంటి ఏదైతే లెటర్ ఉందో బీసీ కమిషన్ కి వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో సో స్థానిక సంస్థల ఎన్నికలలో రిజర్వేషన్లు పెంచాలంటూ కూడా కవిత జాగృతి తరపున డిమాండ్ చేస్తూ ఆమె ఈ రోజు లేఖ రాయడం జరిగింది. సో అంతేకాదు, దీనిపైన ఒక ఉద్యమం చేయడానికి కూడా కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారు. ఇంతకాలం సైలెంట్ గా మౌనంగా ఉన్నటువంటి కవిత ఇక ఉద్యమ బాట పట్టేందుకు సిద్ధమవుతున్నారు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెంచాలి బీసీలకు అన్నటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తున్నారు. ఒకవైపు ఇప్పటికే బీసీలకు సంబంధించి కులగణనకు ప్రభుత్వం ముందడుగు వేస్తున్నటువంటి క్రమంలో ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చేస్తున్నటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా కొనసాగించాలి, ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనకడుగు వేయొద్దు అంటూ కూడా దాన్ని ఇంకా బలోపేతం చేయడానికి కవిత జాగృతి తరపున ఉద్యమించేందుకు సిద్ధమయ్యారు. దానికి సంబంధించినటువంటి కార్యాచరణ కూడా చేస్తున్నారు. రాజకీయాల్లో మళ్లీ జైలు జీవితం, దరిదాపు ఆరు నెలల పాటు జైలు జీవితం అనుభవించి బయటకు వచ్చినటువంటి కవిత మళ్లీ తనదైన శైలిలో రాజకీయ ముద్ర వేసేందుకు సిద్ధమవుతున్నారు. అంతేకాదు, ఇరవై తొమ్మిదో తారీఖు దీక్షా దివస్ సందర్భంగా నిజామాబాద్ కి కూడా కవిత వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. నిజామాబాద్ లో కవిత అక్కడ నిరసన దీక్ష చేపట్టడానికి కూడా సిద్ధమవుతున్నారు. సో ఈసారి ఈ రాజకీయాల్లో telangana జాగృతిని చాలా కీలకంగా తీసుకెళ్లాలన్నటువంటి ఉద్దేశంతో కవిత ముందుకెళ్తున్నారు. దీనికి సంబంధించినటువంటి కార్యాచరణ కూడా ప్రకటించడం జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో బీసీ కమిషన్ కు నివేదిక కంటే ముందే గతంలో ఎవరైతే అంటే జాగృతిలో కవిత తప్ప ఇప్పటి వరకు రెండో నాయకత్వం ఎవరూ కూడా బయటికి రాలేదు. కేవలం కార్యకర్తల బలం, మహిళల బలమే తప్ప ఎక్కడా కూడా జాగృతి తర్వాత జాగృతిలో కవిత మాత్రమే కనిపించారు. కవిత ఫేస్ మాత్రమే కనిపించేది. బతుకమ్మ అయినా గానీ ఏదైనా గానీ జాగృతి అంటే కవిత, కవిత అంటే జాగృతి. కానీ రెండో నాయకత్వం ఎక్కడా లేదు. సో ఇట్లాంటి నేపథ్యంలో జాగృతి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి కవిత బీసీలను ఈసారి తన వెంట నడుపుకుంటున్నారు. బీసీ మహిళలందరినీ కూడా తన వెంట ప్రయాణం చేసుకుంటున్నారు. సో తన తర్వాత ఎవరైనా ఉన్నారా జాగృతి తరపున అన్నది కూడా ఈసారి కవితకు కొన్ని ప్రశ్నలు అయితే కనిపిస్తున్నాయి. సో గతంలో తన వెంట నడిచినటువంటి నేతలందరినీ కూడా తన ఇంట్లో పిలిపించుకొని సమావేశం నిర్వహించారు కవిత. ఇలాంటి నేపథ్యంలో ఈ రోజు బీసీ కమిషన్ చైర్మన్ ని కూడా కలిసి స్థానిక సంస్థల్లో బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లను పెంచాలంటూ కూడా డిమాండ్ చేస్తూ ఆమె లేఖను ఇవ్వడం జరిగింది, తన నివేదిక ఇవ్వడం జరిగింది. అంతేకాదు, భవిష్యత్తులో కూడా ఇంకా కార్యాచరణ చేస్తాం బీసీల తరపున అంటూ కూడా ఒక ఉద్యమ బాట పట్టేందుకు కవిత సిద్ధమవుతున్నారు. Sudhatri.
Right, thank you Srikanth.
అంశాలను హైలైట్ చేస్తూ వచ్చాం సార్. నేషనల్ వైడ్ ఉన్నటువంటి ఇష్యూస్ని కూడా టేకప్ చేసాం. telangana సొసైటీలో ఉన్నటువంటి డౌన్ ట్రాడన్ సెక్షన్స్కి సంబంధించిన ఇష్యూస్, అది ఎస్టీ చెంచులకు సంబంధించిన ఇష్యూస్ అయినా, దళితులకు సంబంధించిన ఇష్యూస్ అయినా, మహిళలకు సంబంధించిన ఇష్యూస్ అయినా కంటిన్యూస్గా టేకప్ చేస్తూ వచ్చాం సార్. అదే కోవలో మహిళా రిజర్వేషన్లో రిజర్వేషన్ కోసం దేశవ్యాప్తంగా రాజకీయాలలో మహిళలకు రిజర్వేషన్ ఉండాలన్న అంశం మీద ఢిల్లీలో పదహారు జాతీయ పార్టీలను ఒక దగ్గర తీసుకొచ్చి ఢిల్లీలో ఉద్యమం చేయడం. ఆ సందర్భంగా మా ముందు ఒక ప్రశ్న వచ్చింది. మహిళలు అనేటటువంటి విషయం మాట్లాడినప్పుడు మరి దేశంలో సగభాగం ఉన్నటువంటి మహిళలు, అందులో సగభాగం ఉన్నటువంటి బీసీ మహిళలకు.